రే చుంటోడు వస్తున్నాడు రా.
సరే అలా వెళ్ళిపోయిందిరా. అది
హలో గురు, బాగా తనలు తిన్నావా?
టిఫినా ఇప్పుడే చేసి వచ్చాను. Thank you.
Okay.
అదిరిపోయింది అనుకోరా.
నేను క్రమశిక్షణకి ప్రాణం అర్పించే మనిషిని.
నమస్కారం మాస్టారు.
రండయ్యా, మీ వేషధారణ చూసి సినిమాల్లో కథానాయకుడితో తలబడే రౌడీలు ఎవరో క్లాస్ రూమ్ లోకి వచ్చారనుకున్నాను.
రే అడుగుతారా?
కూర్చోండి కూర్చోండి. ఏమిటి చెబుతున్నాను? క్రమశిక్షణ. ఆ క్రమశిక్షణకి ప్రాణం అర్పించే మనిషిని నేను. ముఖ్యంగా నేను తరగతిలో ఉన్నప్పుడు మీరందరూ విధిగా క్రమశిక్షణ పాటించి తీరాలి.
ఎక్కడికా? స్టేజ్ మీదకి బాబు, సన్మానం చేద్దామని.
నేనేం చేశాను?
లాస్ట్ వర్కింగ్ డే నాడు మా హరినేదో అన్నావట.
లాస్ట్ వర్కింగ్ డే నాడు నేను కాలేజీకి రాలేదు.
ఆ రోజు కాకపోతే ఆ ముందు రోజు.
ప్యాంటు షర్టు కోతలు కొత్త నా గురించి.
మన వాడిని ఆ రాస్కల్స్ అల్లరి పెడుతున్నారా?
అవునరా, పదరా, వాడి పని పడదాం పదరా. రా.
వద్దురా, రాజా వస్తే బాగుండు. తను లేడని వీళ్ళు విర్రవీగిపోతున్నారు.
ఒంటరివాడు నువ్వు, ఒంటరివాడు.
తెలియలేదా నాయనా నీకు?
Raja come on, Raja Raja come on. గురు వచ్చావా? చూసావా మన ప్రసాద్ గారిని హరిమూట వాళ్ళు నానాలు పెడుతున్నారు. పద ఐడియర్స్ మీద పడదాం.
ఆగు మారుతి, వాళ్ళు మన వాళ్ళని ఏం చేస్తున్నారు? మీరు వాళ్ళ చేత ఆ పని చేయించండి. వెళ్ళండి, నేనున్నాను ఇక్కడ.
మా వాడిని ఏడిపిస్తారా?
కొట్టద్దు మారుతి. ఇక్కడ నోరెత్తితే ఊరుకోను. నాతో మాట్లాడాలంటే గేట్ బయటికి పద, బలాబలాలు తేల్చుకుందాం.
మీరు ఒకసారి బయటికి రావాలి సార్.
ఎందుకు మాస్టారు?
బయట కొందరు స్టూడెంట్స్ నానాలని చేస్తున్నారు.
చూడండి మాస్టారు, మీరు ఈ ఏడాది కొత్తగా చేరారు కాబట్టి మీకు ఈ విషయాలు వింతగా అనిపించవచ్చు. కానీ ఈ కాలేజీలో ఇవి మామూలే.
ప్రిన్సిపాల్ గారు, ప్రిన్సిపాల్ గారు, ప్రిన్సిపాల్ గారు, ప్రిన్సిపాల్ గారు, ప్రిన్సిపాల్ గారు.
పాత కక్షలు కడుపులో పెట్టుకుని రాజా ముఠా మా వాళ్ళ మీద కలపడ్డారు సార్. మీరు వెంటనే రాజాను సస్పెండ్ చేయాలి.
ఏమిటి, రాజా బ్యాచ్ మీ వాళ్ళ మీద పడ్డారా? ఎందుకయ్యా పచ్చి అబద్ధాలు ఆడతావు? నేనంతా చూస్తూనే ఉన్నాను కదా. మీ వాళ్లే రాజా స్నేహితుని ముందుగా కొట్టారు.
అవన్నీ మీకు అనవసరం. నేను అడుగుతుంది ప్రిన్సిపాల్ గారిని. చెప్పండి సార్, రాజాను సస్పెండ్ చేస్తారా లేదా?
నేను మాస్టర్ తోటే ఏకీభవిస్తున్నానయ్యా.
అంటే మా మాట వినరన్నమాట. సరే, ప్రిన్సిపాల్కి నిరసనగా అసమర్థపు ప్రిన్సిపాల్, అసమర్థపు ప్రిన్సిపాల్.
వాళ్ళంతా రెచ్చిపోయి మన వాడిని అవమానిస్తుంటే చూస్తూ ఊరుకోవాల్సి వచ్చింది. ఇదంతా నీ వల్లే గురు. నువ్వు అనుంటే వాళ్ళంతా తేల్చేవాళ్ళం.
ఏం చేసేవాళ్ళరా? వాళ్ళతో కొట్లాటకు దిగేవాళ్ళు. వాళ్ళు ఫైట్ మొదలెట్టే వాళ్ళు సినిమాలో క్లైమాక్స్ ఫైట్లా అడ్డు ఆపు లేకుండా ఒకరినొకరు కొట్టుకునేవాళ్ళు. అంతేనా? అది ఎక్కడ? కాలేజీలో.
కాలేజీ నువ్వు గౌరవిస్తావు సరే, అప్పుడే స్ట్రైక్.
అది రేపు జరగదు, జరగనివ్వను.
అది ఎవడి వల్ల కాదు. ప్లీజ్ క్లాసులో కెలకండి. Go back. కాలేజ్లో రౌడీజం నశించాలంటే మీరందరూ నాకు సపోర్ట్ చేయాలి. ప్లీజ్ వెళ్ళిపోండి. ప్లీజ్, మీకే చెప్పేది, వెళ్ళిపోండి, వెళ్ళండి, మీకే చెప్పేది.
వెళ్ళకండి. మీరు ఒక్కొక్కరు ఎంతో ఖర్చుతో ఇక్కడికి వచ్చేది చదువుకోవడానికి కానీ అర్థం లేని స్ట్రైక్లతో వర్కింగ్ డేస్ని వృధా చేసుకోవడానికి కాదు. పెద్దవాళ్ళు ఎంత కష్టపడి కడుపు కట్టుకొని ఒక్కొక్క రూపాయి పోగు చేసి మనల్ని కాలేజీలకు పంపిస్తున్నారు. మనం బాగా చదివి వాళ్ళని ఉద్ధరించాలని ఎంతగా ఉబలాట పడుతున్నారు ఒక్కసారి ఆలోచించండి. ఒక్క వ్యక్తి ఇష్టాయిష్టాల మీద మన చదువులు, మన పెద్దల ఆశలు ఆధారపడున్నాయా? రండి రండి, నాతో రండి ప్లీజ్.
పదరాజా క్లాస్లోకి. ఇక్కడే నిలబడడం ఏంటి? సెలవులు ఏ ఊళ్ళో ఏం చేసావు? అందరూ నిలబడ్డారంటే పదండి క్లాస్లోకి.
మధ్యాహ్నం భోజనానికి రాలేదు, పట్నం వెళ్ళారా?
అవును, లాయర్ గారిని కలిసి వస్తున్నాను.
ఇంకా ఎందుకండి ఈ తగాదాలు?
ఆ మాట ఎప్పుడు నాకు చెప్తావే గాని మీ నాన్నకి ఆ నక్కివేధం నారాయణకి చెప్పవే.
మా నాన్న నేను చూసే 14 ఏళ్ళయిందండి, ఇంకెలా చెప్పను? కనీసం ఆయన ఆరోగ్యం ఎలాగుందో తెలుసుకోవడానికి కూడా వీల్లేకుండా పోయింది.
ఆయనకేం గుండ్రాయిలా ఉన్నాడు, ఇందాకే కనిపించాడు పట్నంలో. ఆయన నారాయణ గారు కలిసి వాళ్ళ అయ్య దగ్గరికి వెళ్తున్నారు. మన రాముణ్ణి వాళ్ళ ఊరు రప్పించుకుంటారట. వెర్రేస పిచ్చి మనుషులు. ప్రాణం పోయినా సరే ఆ సీతను మన ఊరే రప్పిస్తానని వాళ్ళందరూ వినేలా గట్టిగా చెప్పొచ్చాను.
పట్నంలో రాజాని కలిశారా?
వెళ్ళాను, రూమ్లో లేడు. అన్నట్టు రాజా ఫోటో ఏదైనా ఉందా నీ దగ్గర?
ఉంది. ఎందుకు?
ఏం లేదు, కాకినాడ నుంచి ఒక మంచి సంబంధం వచ్చింది. ముందు మీ అమ్మాయి ఫోటో పంపించండి, తర్వాత మా తమ్ముడు ఫోటో పంపిస్తానని చెప్పాను.
ఇంకో సంబంధం ఏమిటండి? లక్ష్మి పుట్టగానే రాజాకి భార్య పుట్టిందనుకున్నాం కదా.
ఆ అనుకోవడాలు అచ్చట్లు ముచ్చట్లు ఏనాడో మెట్లో కలిసిపోయాయి. రాజాకి లక్ష్మికి పెళ్లి జరగడం కల్లో మాట.
ప్రాణం లేని సీత బొమ్మని ఆ ఊరి నుంచి ఈ ఊరికి తెచ్చి తీరాలంటున్నారా? మనసున్న మనిషి లక్ష్మిని మాత్రం ఈ ఊరికి రానివ్వనంటున్నారా?
ఆ ఊరు సీతని ఈ ఊరు రాముడికిచ్చి సీతారామ కళ్యాణం జరిపించాలని పట్టుపడుతున్నారు. ఆ ఊరు లక్ష్మిని ఈ ఊరు రాజాకిచ్చి పెళ్లి జరిపించడం మాత్రం కుదరదంటున్నారు. ఎక్కడి న్యాయమండి ఇది?
పద.
సారిగమపదని సానిద పమగరే. పసుపు కెంపు ఆకుపచ్చ నారింజ, నీలాంబరి నేరేడు గురివింజ, ఏడు రంగుల బలుబలు, ఏడశ్వాల పరుగులు, ఏడడుగులు వేసి అందుకోవాలి, ఏడేడు జన్మలకు కలిసి ఉండాలి. సారిగమ పదని సానిద పమగరే. కూని రాగం తీస్తుంటే, కొండగాలి వీస్తుంటే, కులుకంతా ఎరుపెక్కి కొండెక్కి పొడిచింది.
మోజు పెంచే రాజహంస రోజు రోజు ఇదే వరస, రేకు వందున తనివి తీరా నిన్ను చూస్తాను, నిన్ను తప్ప లోకమంతా మరచిపోతాను. సానీద పమగరే సా.
మనసేమో మందారం, పలుకేమో బంగారం, కోరుకున్న చందమామ కోర చూపు కలిపాడు.
జాజీరి తెలుగుతనం జవరాలై వెలిసింది, జిగిమించే నగుమోము మమకారం చిలికింది.
గోడ చాటు గోరువంక, ఇంటి ముందు రామచిలక, నింగిలోన గాలి మేడ నిజం కావాలి.
అందులోనే నువ్వు నేను ఆడుకోవాలి. సరే గమ పాదని.
బాబు వెళ్ళిపోతానండి.
అలాగే బాబు, వెళ్ళరా. Thank you.
Thanks ఏంటండి? డబ్బులు ఎవరిస్తారు?
డబ్బులా లేవే.
డబ్బులు లేకుండా ఎందుకు తిన్నారండి?
అరవకయ్యా, అరవకయ్యా.
ఆరోగ్యం ఏంటండి? ఎందుకు తిన్నారు?
అది కదయ్యా, నేను డబ్బులు తీసుకోలేదయ్యా బాబు, రేపు పొద్దున్న తెచ్చిచ్చేస్తాను
అదేం కుదరదండి. పొద్దున్న బేవరస్వారం దొరికింది మాకు. తీయండి తీయండి ముందు.
బాబు. బాబు అది కదయ్యా నేను చెప్పేది
డబ్బులు లేకపోతే చొక్కా ఇప్పేసి వెళ్ళిపోయింది. ఇప్పేయండి,
బాబు
వినవయ్యా.
ఇప్పేయండి చొక్కా.
ఇవిగో డబ్బులు.
అదేం కుదరదండి, అదేం కుదరదు, ఇప్పేయండి.
బాబు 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 బాబు, ఇదిగో 10 రూపాయల నోటు తీసుకో. బాబు పద.